నమస్తే అండి, SRI SAIDEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి జక్కంపూడి ఏరియాలో ఒక రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క నూట పదమూడు గజాల ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి వెస్ట్ బైపాస్ దగ్గర, అంటే మనకి విజయవాడ జక్కంపూడి సెంటర్లో ఉన్నటువంటి జక్కంపూడి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క సైటు నూట పదమూడు గజాలండి. ఇది నలభై ఒకటి ఇంటూ ఇరవై ఐదు కొలతలతోటి వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి ముప్పై అడుగుల రోడ్డుతోటి వెస్ట్ ఫేస్తో కలిగిన ఈ యొక్క నలభై ఒకటి ఇరవై ఐదు కొలతలతో నూట పదమూడు గజాల జక్కంపూడి దగ్గర రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ సైటు మనకి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి గజం. రేట్ నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క సైట్కి మనకి బాగా దగ్గరగా ఉన్నటువంటి మైలవరం హైవే రోడ్డు దగ్గరగా ఉంటుందండి. మనకి దీనికి దగ్గరలోనే కొత్తగా వస్తున్నటువంటి హైదరాబాద్ బైపాస్, వెస్ట్ బైపాస్ అయినటువంటి గొల్లపూడి, మనకి గన్నవరం యొక్క వెస్ట్ బైపాస్ నియర్గా ఉంటుందండి, దగ్గరగా. అలాగే పోలవరం కెనాల్కి ఒక కిలోమీటర్ దూరంలో, అంటే రెండు వందల అడుగు రోడ్డు పోలవరం కెనాల్ రోడ్డుకి ఒక వన్ కేఎం దూరంలో ఉంటుందండి. అలాగే మనకి విజయవాడ రూరల్ మండలం అయినటువంటి ఈ జక్కంపూడి, ఈ జెట్ సిటీ, జెట్ సిటీకి ఆపోజిట్లో ఉందండి ఈ సైటు. ఇది మనకి విజయవాడ రూరల్ మండలం అండి. గ్రేటర్ విజయవాడలో కలవబోయేటువంటి గ్రామం ఇది. గ్రేటర్ రాబోయే గ్రేటర్ విజయవాడలో కలిసే ఈ జెట్ సిటీ అయినటువంటి జక్కంపూడి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ నూట పదమూడు గజాల సైటు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి సైటు. ఇక్కడ మనకి తార్ రోడ్డుతో ఉన్నటువంటి తార్ రోడ్డు, డ్రైనేజీ, అలాగే కరెంటు అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి నూట పదమూడు గజాలు నలభై ఒకటి ఇరవై ఐదు వెస్ట్ ఫేసు ముప్పై అడుగుల రోడ్డుతో ఉందండి. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు గజం, రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి, మీకు నచ్చినట్లయితే మాట్లాడుకునే అవకాశం ఉంది. అలాగే విజయవాడకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఇంత తక్కువ రేట్లో మీకు సైట్లు లేవండి. తప్పనిసరిగా విజిట్ చేయండి, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank.